హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. మనకి అందిన సమాచారం ప్రకారంగా telangana రాష్ట్రంలో గత ఆగస్టు మాసంలో నిర్వహించినటువంటి గురుకుల ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియలో భాగంగా వాటి ఫలితాలు అనేవి ఇక ఏ నిమిషంలో సరే రావచ్చు. దాంతోపాటు ఆ ఫలితాలతో పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన షెడ్యూల్ ఎలా ఉంటుంది, ఎలా అటెండ్ అవ్వాలి, అలాగే ముందు ఎవరికి చేస్తారు, జేఎల్కి చేస్తారా, డిఎల్కి చేస్తారా, పీజీటీకి చేస్తారా, టీజీటీ చేస్తారా, ఆ వరుస ఏతుందో అది, దాంతోపాటు సర్టిఫికేట్స్ ఏం తెచ్చుకోవాలి, ఎలాంటి ప్రక్రియ, ఈ ప్రక్రియలో ఎన్ని స్టెప్స్ ఉంటాయి, ప్రాసెస్ ఏంటనేది పూర్తిగా కూడా ఆ లిస్టుతో పాటు మనకు వచ్చే అవకాశం ఉంది మిత్రులారా. కాబట్టి మీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మరొకసారి వెరిఫై చేసుకోండి. ఎవరు కూడా ఆందోళన చెందకండి. కీలకమైన స్టడీ సర్టిఫికేట్ ఒకటి లేని పక్షంలో పెద్ద వచ్చే ఇబ్బంది లేదు. మీరు ఏ రాష్ట్రానికి, telangana రాష్ట్రానికి చెందిన వాళ్ళు కాదో చెప్పలేని పరిస్థితిలో మీ సర్టిఫికెట్స్ ఉన్నప్పుడు మాత్రం మీరు ఆందోళన పడాలి కదా తప్ప, దాదాపు 7 సంవత్సరాలు 4 సంవత్సరాల పాటు మీరు telangana లో ఉన్నట్లయితే ఒకటి అరా స్టడీ సర్టిఫికేట్స్ లేనంత మాత్రాన పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ అడుగుతారు అంతవరకే. అలాగే నాన్ లోకల్ వాళ్ళు కానీ, బీసీ నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ కానీ అవన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోండి. అలాగే ఆ సర్టిఫికేట్స్ ఎన్ని సెట్స్ అయితే అడుగుతారో ఆ సెట్స్ పైన ఏమైనా గెజిటెడ్ సంతకం అడిగారా, ఇంకేం తెచ్చుకోమన్నారు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలించి మీరు అవన్నీ తీసుకుని వెళ్ళేందుకు సిద్ధంగా ఉండండి. ఈ సమయంలో హారిజాంటల్ వల్ల జాబ్ మిస్ అయ్యే పరిస్థితి వస్తే అలాంటి వాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళు 15 నుంచి 18% వరకు గతంలో కంటే రిజర్వేషన్ తగ్గింది కాబట్టి అలాంటి ఆడవాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళు ఈ పరిస్థితిలో, అంటే ఈ సిచ్యువేషన్లో స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సిచ్యువేషన్స్కి ప్యారల్గా ఉండే సిచ్యువేషన్స్ చాలా ఫేస్ చేశాను నేను, చాలాసార్లు ఫేస్ చేశాను. ప్రతిసారి చాలా హార్డ్గా ఉన్నా, చాలా ఒంటరిగానే వాటిని ఫేస్ చేశాను నేను. చెప్పాలంటే అది ఎంత గారాబంగా పెరిగినా కానీ అలా ఫేస్ చేసే క్రమంలో మనం ఇంకా రాడ్డు తేలుతాం, పరిస్థితుల్ని అధిగమించే మనస్తత్వానికి అలవాటు పడతాం. ఇలా హారిజాంటల్ విషయంలో మీ లాస్ట్ మినిట్లో మీ నెంబర్ లేకపోయినా, మీకు నెంబర్ ఉండి వెరిఫికేషన్ అయిన తర్వాత మీకు జాబ్ రాకపోయినా, ఇది ఇలాగే జరిగింది, ఈసారే జరిగింది, నాకే జరిగింది, ఇలా ప్రతిసారి నాకే జరుగుతుంది, ఇలాంటి అనే క్వశ్చన్స్ అనేవి మనం వేసుకున్నప్పుడు ఆ బాధ ఇంకా పెరుగుతుంది. కాబట్టి క్వశ్చన్స్ చేసుకోవడం లేదండి. ప్రతి ఒక్కరికి కూడా అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి, కష్టాలు వస్తుంటాయి పోతుంటాయి. ఇలా చూసుకుంటూ పోతే ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసే నిరుద్యోగులు చాలామంది ఉన్నారు రాష్ట్రంలో. గ్రూప్ 1 వాళ్ళు అయితే ఫస్ట్ టైం సెలెక్ట్ అయిన వాళ్ళు సిన్సియర్గా రాసి, సెకండ్ టైం రాసి సిన్సియర్గా సెలెక్ట్ అయిన వాళ్ళు ఎంత బాధలో ఉంటారో అర్థం చేసుకోండి. హారిజాంటల్ అనేది ఒక సాధారణ ప్రక్రియలో భాగంగా తీసుకున్న నిర్ణయం కాబట్టి లాస్ట్ మినిట్లో ఉమెన్ పోస్ట్ అంటూ సపరేట్గా ఉండదు. ఓవరాల్గా ఓసీలో ఎన్ని ఉన్నాయి అందులో 33% తీస్తారు, ఎస్సీలో ఎన్ని ఉన్నాయి 33% తీస్తారు, ట్రైబ్స్లో ఎన్ని ఉన్నాయి 33% తీస్తారు, అలాగే బీసీఏ ఎన్ని ఉంటే అన్ని 33%, బీసీబీలో 33, బీసీసీలో, బీసీడీలో, బీసీలో అన్నింటిలో కూడా 33% తీసి మాత్రమే ఆడవాళ్ళకు వచ్చే విధంగా చూస్తారు. ఇందులో భాగంగా చాలా మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. దానికి సంబంధించి ముందుగా నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత మనకి ఫైనల్గా వచ్చిన రిజల్ట్ పైన మనం జాగ్రత్తగా చూసుకొని ఇంకా అభ్యంతరాలు ఉన్నట్లయితే బోర్డుని అడగచ్చు, దాని గురించి మనం ఫైట్ చేయొచ్చు. మిత్రులారా, ఇది హారిజాంటల్ వచ్చిందని ఒక ఆందోళనకి గురి కాకుండా దయచేసి డిఎస్సి వైపు వేగంగా చూడండి. తప్పనిసరిగా లైఫ్లో చాలా చోట్ల మనం దెబ్బతిన్నా కానీ అలాగే హార్డ్గా ఉండు, స్ట్రాంగ్గా ఉండి నిలబడిన వాళ్ళు ఏదో ఒక మినిట్లో సక్సెస్ అవుతారు. అదే సక్సెస్ మెయిన్, అదే లైఫ్. దాన్నే పీక్ లెవెల్కి వెళ్ళటం అంటారు. అలాంటి పీక్ లెవెల్లో ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఖచ్చితంగా ఆ టైం కోసం వెయిట్ చేయాలి. ఆ టైం వచ్చే లోపు మనం పడిపోతే పూర్తిగా లెగలేని పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా స్ట్రాంగ్గా అప్పుడే మనం కంట్రోల్ చేసుకుంటే కరెక్ట్గా మనం సక్సెస్ అయ్యే ఏదైతుందో సమయం అనేది ఖచ్చితంగా వస్తుంది. డిఎస్సి కూడా చాలా అవకాశాలను తీసుకొస్తుంది, చాలా ఆశల్ని, ఆశయాల్ని, లక్ష్యాలను కూడా మన ముందు ఉంచుతుంది. కాబట్టి అలాంటి డిఎస్సికి ఇంకా సిన్సియర్గా ప్రిపేర్ అవుదాం. నిజంగా చాలా ప్రత్యేక పరిస్థితుల్లో మీరు గురుకుల పరీక్షలు రాశారు. ఒక సగానికి పైగా మంది మాత్రం చాలా సిచ్యువేషన్స్లో, హార్డ్ సిచ్యువేషన్స్లో, చాలా కష్టమైనటువంటి సిచ్యువేషన్లో ఎగ్జామ్స్ రాశారు. ఒక 50% మంచిగా రాసుంటారు బహుశా, బాగా చదువుకొని, బాగా కోచింగ్ తీసుకొని, తెలిసిన వాళ్ళల్లో రాసుకోవడం ఇట్లా. కానీ 50% మాత్రం ఎటువంటి సాటిస్ఫాక్షన్ లేకుండా రాశారు. ఇక ఆర్ట్స్ క్రాఫ్ట్స్ వాళ్ళ విషయంలో మాత్రం రిజల్ట్ ఆపుతారని తెలిసింది. ఆపినా కానీ ఎంతో కాలం ఆపరు, అది కూడా క్లియర్ అయిపోతుంది త్వరలోనే. ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ విషయంలో మాత్రం ఇంకా కట్ ఆఫ్ చాలా తగ్గుతుంది, దయచేసి టెన్షన్ పడకండి. ఎందుకంటే లాస్ట్ మినిట్లో ఇచ్చే జాబ్ కాబట్టి ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ వాళ్ళు చాలా హ్యాపీగా ఉండండి. ప్రస్తుతానికైతే టెన్షన్ పడాల్సిన అవసరం, మార్క్ చాలా కట్ ఆఫ్ చాలా తగ్గుతుంది చాలా వరకు. ఈలోపు గ్రూప్ 4 జేఎల్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో జేఎల్స్ వచ్చినా కానీ పీజీటీ ప్రమోషన్, పీజీటీ వచ్చినా general JL, general Gurukula JL, Gurukula DL, అలాగే ఈవెన్ గ్రూప్ 4 వచ్చినా కానీ ఆడవాళ్ళ విషయంలో అదే జిల్లాలో కోరుకుంటారు తప్ప నాన్ లోకల్లో ఎక్కడో బాయ్స్ స్కూల్లో పడుతుందని వాళ్ళు కోరుకోరు, రారు కూడా. సో ఇలా చాలా ఉంటాయి. ఆ సిచ్యువేషన్స్ అన్నీ అయిన తర్వాత మనకి ట్రైనింగ్ గ్రాడ్ టీచర్స్ ఇస్తారు కాబట్టి డిసెండింగ్ ఆర్డర్లో ఖచ్చితంగా చాలా తక్కువ స్కోర్కే కొన్ని కేటగిరీస్లో జాబ్ వచ్చే అవకాశం ఉంది. మిత్రులారా, ఈ టైంలో రిజల్ట్స్ వచ్చి ఈ సమయంలో చాలా స్ట్రాంగ్గా ఉండమని ప్రత్యేక విన్నపం. మీ యొక్క నాకు సపోర్ట్ అనేది ఎప్పుడు ఉంటుంది రాబోయే రోజుల్లో కూడా. దయచేసి అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తున్న ప్రస్తుతం నమస్తే.